అన్ని వర్గాల ప్రజలను అక్కున చేర్చుకుని స్నేహబంధంతో వారికి భరోసా ఇచ్చిన నాయకుడిగా మాజీ corporator, Aryapuram cooperative urban bank మాజీ డైరెక్టర్ నండూరి వెంకటరమణ నిలిచిపోతారని ఏపీఐఐసి మాజీ చైర్మన్ సీగ్రా కోళపు శివరామ సుబ్రహ్మణ్యం అన్నారు. కేబుల్ రమణగా అందరికీ చిరపరిచితమైన ఆయన 61వ జయంతి వేడుకలను స్థానిక సీతంపేట జంక్షన్లో ఉన్న విగ్రహం వద్ద మిత్రమండలి మహిళా సంఘాల ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా శ్రీగా Kollapu Sivarama Subrahmanyam, Pantham Satyanarayana charitable trust chairman Pantham Kondalarao, మాజీ కార్పొరేటర్ ప్రసాదుల హరినాథ్ హాజరయ్యారు. ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించిన అనంతరం నాసా అపార్ట్మెంట్లో జరిగిన సభలో ఆయన సేవలను స్మరించుకున్నారు. ఈ కార్యక్రమంలో ఆయన సోదరుడు నండూరి సుబ్బారావు, మిత్ర బృందం బోరుసు శ్రీనివాస్, పొన్నాడ పోలారావు, వాకచెర్ల కృష్ణ, దిడ్డి సూరిబాబు, శేషు, గంట్ల వెంకన్న, అమరపల్లి వీరబాబు, మల్లేశ్వరరావు, శివ, తాళం శ్రీను, దూలం చిన్న తదితరులు పాల్గొన్నారు. అనంతరం పండ్లు పంపిణీ చేశారు.
జరిగింది. రమణ గురించి ఎవరు ఎంత ఎక్కువ చెప్పినా తక్కువ చెప్పినా తన మన మధ్య లేడు అన్న విషయాన్ని మనం అందరం జీర్ణించుకోలేం. ఉన్నప్పుడు తన ఆలోచన కానీ, తన స్నేహంలో ఉన్నటువంటి విలువలు కానీ, 10 మందికి సహాయం చేసే మనస్తత్వం కానీ, ఎవరికి కష్టం వచ్చినా కేబుల్లో ఉన్నాడులే అనే ధైర్యం కానీ అందరికీ ఉండేది. అటువంటి మంచి మనసున్న మనిషి, స్నేహితుడు అకాలంగా మన దగ్గర లేనప్పటికీ కూడా ఈరోజు అతన్ని పుట్టినరోజుని మనం అందరం కూడా ఘనంగా చేసుకుంటున్నాం. ఏది ఏమైనా స్నేహానికి విలువనిచ్చే వ్యక్తుల్లో మన కేబుల్ రమణ ఒకటని చెప్పడానికి సందేహం లేదు. నేను కానీ, కొండలరావు కానీ, కేబుల్ రమణ కానీ, ప్రసాదరాజు కానీ, హరినాథ్ గారు కానీ మేమందరం ఒక సమకాలికులుగా స్నేహం చేసాం. ఎప్పుడు ఎంత స్నేహం చేసినా, మేము ఎప్పుడు జోకులు వేసుకున్నా లేకపోతే బాధపడినా ఒకసారి కేబుల్ రమణ గుర్తెచ్చుకుంటే కొంచెం మీరు మొత్తం సమస్యలన్నీ మర్చిపోయేవాళ్ళం. వచ్చి గందరగోళం కలగాపులగం చేసేసి మనం ఏం ఆలోచిస్తున్నామో దాన్ని మొత్తం మార్చేసి తను మన రూట్లో తన రూట్లో మనం తీసుకెళ్ళిపోయేవాడు. అంటే ఆ రకంగా ఎలా ఉంటుందంటే తనతో స్నేహం ఒక రకంగా సంతోషంగా ఉంటుంది, ఒక రకంగా మన బాధను తలుచుకోవడానికి అవకాశం ఇవ్వడం అన్నది కూడా తనలో కొన్ని కొన్ని మంచి మరి ఇటువంటి ఆలోచనలుండి ఈ ప్రాంతంలో అందరికీ అతను సన్నిహితుడు, స్నేహితుడు, కుటుంబ సభ్యుడి కింద మెలిగాడు. కాబట్టే తను లేనప్పటికీ కూడా తను గుర్తు చేసుకోవడానికి మనందరం చేస్తున్న ప్రయత్నంలో ప్రతి సంవత్సరం ఆయన జయంతిని, వర్ధంతిని కూడా మన సీతంపేటలో ఒక సర్కిల్లో కేబుల్ రమణ విగ్రహాన్ని ఏర్పాటు చేసుకుని అక్కడే అతనికి నివాళులు అర్పించే కార్యక్రమాన్ని చేసుకుంటున్నాం.
మా స్నేహం చాలా గొప్పది, చాలా విలువైంది కూడా. స్నేహంలో రకరకాల స్నేహితులు ఉంటారు. కొంతమంది కూడా ఉంటూ ఎన్నుపోటు పొడిచే వాళ్ళు ఉంటారు, కొంతమంది పచ్చిగా ప్రాణం ఇచ్చేటువంటి వాళ్ళు ఉంటారు, కొంతమంది హెల్ప్ఫుల్గా ఉంటారు, కొంతమంది మనం వాడుకుందాం అనుకునే వాళ్ళు ఉంటారు, కొంతమంది మనమే వాళ్ళు వాడదాం, ఇలా రకరకాల స్నేహితులు ఉంటారు. కానీ ఎప్పుడు కూడా సహాయం తప్ప ఇంకోటి ఆశించకుండా, ఒకవేళ ఏదైనా ఉన్నా వాడు లబ్ధి పొందాలనుకున్నా మనల్ని డైరెక్ట్గా అడుగుతాడు. మరి మాకు ఇది కావాలన్నా ఆడు చేసేటువంటి మంచి గుణం ఉన్నటువంటి వ్యక్తి రమణ. వాడు దగ్గర దగ్గర సుమారుగా నాకు తెలిసి 7-8 వ్యాపారాలు చేస్తూ ఉండేవాడు. అటు ఇసుక, ఇటు కేబులు, తర్వాత లారీలని, ఇంకా రకరకాల వ్యాపారాలు అయ్యో చేస్తూ ఉండేవాడు. అన్ని వ్యాపారాల్లో కూడా అందరికీ ఇష్టడాడు. ఇసుక వ్యాపారులు చూస్తే ఇక్కడ ఇసుక వ్యాపారం వాళ్ళు వచ్చి ఉన్నారు, లారీ వాళ్ళు ఉంటే లారీ వాళ్ళు ఉంటారు, రాజకీయంగా ఉంటే రాజకీయ స్నేహితులు ఉంటారు. ఆ కోటిలింగాలపేట వార్డులో అమ్మాయి శాంతిశ్రీ చేసినప్పటి నుండి కూడా కోటిలింగాలపేటతో మంచి అభినవ సంబంధం ఉండడం, వాళ్ళు ఉండడం, అలా మహిళా సంఘాలు మీ అందరితోటి కూడా చాలా చక్కగా మూవ్ అవుతూ అందరికీ కూడా హెల్ప్ఫుల్గా ఉండేవాడు. అంటే ఒక పర్టికులర్ ఫ్రెండ్స్కే కాకుండా ఇవాళ స్టాఫ్ ఉంది మన వల్లి కానీ వీళ్ళందరూ కూడా వాడి దగ్గర వర్క్ చేసిన ప్రతి సంవత్సరం మనకి ఇక్కడ రవణ ఉన్నాడు అని గుర్తు చేసేటువంటిది ఆ స్టాఫే.
కూడా మనసుకు చాలా కష్టమైనటువంటి సందర్భం ఇది. ఎందుకంటే మనతోటి తెల్లారు లేస్తే మళ్ళీ పడుకునే వరకు మనతోటి కలిసిమెలిసినటువంటి వ్యక్తి మనకి బాహ్యంగా కనుమరుగైపోయినప్పుడు ఆ బాధ తట్టుకోవడం చాలా కష్టం. కానీ ప్రతి సంవత్సరం అతని యొక్క జన్మదిన వేడుకలు వాళ్ళ కుటుంబ సభ్యులు మరియు వాళ్ళ ఆత్మీయులు వీళ్ళందరూ కలిసి ఒక ఈ వేడుకని జరుపుతూ అందరూ కూడా మన చిరస్మరణీయమైనటువంటి అతన్ని చిరంజీవినే అనాలనిపిస్తుంది. ఎందుకంటే అందరి హృదయాల్లో ఎప్పుడైతే శాశ్వతంగా ఉంటాడో అతను ఎప్పుడూ కూడా చిరంజీవే.
ఓ రోజు మేము రాత్రి 10:30 ఆ టైంకి రోడ్డు మీద ఉన్నప్పుడు పెద్ద వర్షం వచ్చి ఈ తుమ్మలో ప్రాంతాలన్నీ కూడా మొత్తం నీళ్ళన్నీ వచ్చేసాయి. వచ్చేసినప్పుడు ఒకసారి అన్న దీనికి పరిష్కారం ఉండదా, ఇదే పరిస్థితి, చిన్న వర్షం వచ్చినా పెద్ద వర్షం వచ్చినా ఇలా వచ్చేస్తాయంటే, అప్పుడు ఆ రమణ అన్న పని ఏంటంటే, ఒరే రోడ్డు లోపల నుంచి కాలువ తవ్వాలరా అన్నాడు. రోడ్డు లోపల కాలువ తవ్వాలి, దీనికి ఇదే మార్గం రా అన్నాడు. అప్పుడు నాకు అనిపించలా. ఇప్పుడు రోడ్డు కింద కాలువలు తవ్వారు, మీరు చూసారో లేదో, రెండు రోడ్లకి ఇటు అటు కూడా ఇప్పుడు నీళ్లు చాలా తక్కువగా ఉంటున్నాయి రోడ్డు మీద. అంటే దాదాపు ఇది చెప్పి నాకు 6-7 ఏళ్ళు ఇతను పోకముందు మనకి 6-7 ఏళ్ళు ముందు చెప్పాడు నాకు, రోడ్డు కింద నీళ్లు డ్రైన్ తవ్వాలరా అని. అదే అప్పుడు నాకు అనిపించలే, రోడ్డు కింద డ్రైన్ తవ్వాలి ఏంటి అనుకున్నాను. కానీ ఈరోజు అది తవ్విన తర్వాత అర్థమవుతుంది నీళ్లు రోడ్డు మీద ఉండని పరిస్థితి. సో ఈ ఇంజనీర్ అటువంటి గొప్ప సమస్యని చాలా కూలంకుషంగా ఆలోచించే వ్యక్తి రమణ.